ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ నీ రక్త సంబంధమే తిరుగులేని దెబ్బ కొడుతుందమ్మా నిన్ను. నువ్వు ఇక జీవితంలో కోలుకోలేని దెబ్బ తినబోతున్నావు. గుడ్డిగా వాళ్ళందరినీ నమ్మేస్తున్నావు. ఒక్కసారి నువ్వు దెబ్బ తిన్న తర్వాత వెనక్కి తిరిగి చూసుకున్నావు అంటే ఏ ఉపయోగం అనేది కూడా ఉండదు, ఎటువంటి లాభం కూడా ఉండదు. వెంటనే నువ్వు అసలు ఏం జరుగుతుంది అని చెప్పి తెలుసుకుని తీరాలమ్మా అని చెప్పి బాబాగారు అయితే మన కోసం ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు వినే ముందుగా మన ఛానల్ని కనుక కొత్తగా ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందుగా ఒక్కసారి
మనకు తెలిసిన గురువుగారండి, షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తున్నారు గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. వీరి మొబైల్ నెంబర్ 9908224144. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా సరే కేవలం ఫోన్ ద్వారా పూజలు చేసి పరిష్కరించేస్తారు. నేరుగా వెళ్ళాల్సిన పని లేదు, పర్సనల్గా మీట్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు. ఉన్న చోటనే కదలకుండా మూడో కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీలు పురుషులు ఎటువంటి గుప్త సమస్యలున్నా సరే నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. మీ మీద మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగినా చేసి ఉన్నా కూడా నరదృష్టి, నరగోష్ట, సంతాన సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలున్నా, అపార్థాలున్నా, థర్డ్ పర్సన్ ఉన్నా సరే, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్ ఇస్తున్నారండి. మీ వివరాలన్నీ కూడా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్నవారు ఎలాంటి ప్రాబ్లమ్స్నైనా సరే పరిష్కరించుకుంటున్నారు. ఎంతోమంది విదేశాల్లో ఉన్నటువంటి వారు, దిక్కుతోచని పరిస్థితుల్లో అయోమయ స్థితుల్లో ఉన్నవారు ఇప్పుడు గురువుగారికి కాల్ చేసి వాళ్ళ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకొని ఈరోజు హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తూ చాలా సంతోషంగా ఉన్నారు. కాబట్టే స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒకసారి కాల్ చేయండి. మీ ప్రాబ్లమ్ని గురువుగారితో పంచుకోండి. ఖచ్చితంగా గురువుగారు మీ ప్రాబ్లంకి సొల్యూషన్ చూపిస్తారు.
ఇక వీడియోలోకి వచ్చేస్తే బిడ్డ, ఎప్పుడైనా సరే ఒక తల్లి కడుపున పుట్టినటువంటి వాళ్ళు అన్నదమ్ములు, తోబుట్టువులు ఒకరి క్షేమం ఒకరు కోరుకోవాలి. కానీ అలా కాకుండా ఒకరు ఎదుగుతూ ఉంటే మరొకరు ఈర్ష్యను చూపిస్తూ వాళ్ళ మీద కొంచెం కన్నెర్ర చేసి వాళ్ళ మీద కోపం పెంచుకుంటూ ఒకరు బాగుపడుతున్నారు అని చెప్పి తెలిసిన మరొకరు కుళ్ళుతో రగిలిపోతుంటారు చూడు. ఆ బంధానికి, ఆ రక్త సంబంధానికి, ఆ తల్లి కడుపును పంచుకున్నందుకు భగవంతుడు వారిని ఈ భూమి మీద ఒక తల్లి కడుపున రక్త సంబంధీకులుగా పుట్టించినందుకు ఏ మాత్రం కూడా అర్థం అనేదే ఉండదు. కానీ నీ జీవితంలో జరుగుతుంది ఏంటో నీకు తెలుసా? అయితే నేను చెప్తాను, జాగ్రత్తగా విను. ఈ బాబా చెప్పింది ఏది కూడా పొల్లు పోకుండా, నిర్లక్ష్యం చేయకుండా, వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా వింటేనే నీకు అర్థమవుతుంది. నీ జీవితంలో జరుగుతుంది ఇదే. అందరి గురించి చెప్తున్న మాట కాదు. చాలామంది కూడా 100లో 90% మంది తోబుట్టువులు ఎంతో ప్రేమగా ఒకరికి ఒకరిని విడిచి ఒకరు ఉండలేక ఒకరికొకరు సహాయపడుతూ చాలా ఆపదలో ఉన్నప్పుడు వారి క్షేమాన్ని కోరుకుంటూ వాళ్ళని గట్టెక్కించి మేమున్నాము అని చెప్పి భరోసానిచ్చేవారు చాలామంది ఉన్నారు.
నీ మనసులో ఒక ప్రశ్న తిరుగుతూనే ఉంది కదా, ఈ సంవత్సరమైనా నా జీవితం మారుతుందా, నా కష్టం తగ్గుతుందా, నా కన్నీళ్ళు ఆగుతాయా? మీకు మీరే ప్రశ్నలు వేసుకుంటూ ఉంటూ ఉన్నారు కదమ్మా. ఈ ప్రశ్నలకే సమాధానం ఇవ్వడానికే ఈరోజు నా చేతులతో ఈ పూల బుట్టనైతే మీకోసం తీసుకొచ్చాను.
కంటికి రెప్పలా కాపాడుకునే వాళ్ళు కూడా ఉన్నారు. అయితే ఈ వీడియో అటువంటి రక్త సంబంధికుల గురించి చెప్పటం లేదు.
ఈ పూల బుట్ట మీ జీవితంతో ముడిపడి ఉంది.
ఈ వీడియోలో కేవలం మిగతా 10% ఎవరైతే ఉన్నారో ఈర్ష్యతోటి, బాధతోటి, కోపంతో, అసూయతోటి, ఒకరు ఎదుగుతుంటే మరొకరు చూడలేని తనంతో, ఎప్పుడూ కూడా కోపావేశాలతోటి, అర్థం లేని మూర్ఖత్వంతో ఎదుటి వారి యొక్క నాశనాన్ని కోరుకునే వారితోటి ఈ వీడియో అనేది వారికి నిజంగా చెప్పడం అయితే జరుగుతుంది. తల్లి, ఇప్పుడు నువ్వు చూస్తున్నావు ఏదైతే ఉందో, నేను చెప్తున్న ఈ మాటలు వింటున్నవి ఏవైతే ఉన్నాయో అవి నీ జీవితంలో జరుగుతూ ఉన్నాయి. నువ్వు ఎప్పుడు కూడా నా వారే కదా, నా రక్త సంబంధమే కదా, నా తోబుట్టువే కదా అని, నా బిడ్డలే కదా, నా అన్నదమ్ముల పిల్లలే కదా అని చెప్పి నేను ఎంతగా అయితే ప్రేమిస్తున్నానో, ఎంతగా అయితే వారి మీద జాలిని చూపిస్తున్నానో, ఎంతగా నువ్వు ఇష్టం లేకపోయినా వారి కోసం త్యాగం చేస్తున్నావో, ఏదైనా సరే నీకు కష్టతరంగా అనిపించింది అంటే వారి కోసం ఆ కష్టాన్ని ఓర్చుకొని మరీ నువ్వు మనసులో వారి యొక్క పెదవుల మీద చిరునవ్వులు చూడాలి అని చెప్పి ఆశపడుతూ ఉన్నావు. ఏదైతే వారికి ఇది చెప్పి తెలియని పనులను కూడా నేర్పించి వారికంటూ ఒక ఆదరణ చూపిస్తూ ఉన్నావు. వారిని ఒక స్థాయిలో నిలబెట్టాలని చెప్పి నువ్వు ఒకరి కింద చెయ్యి చాచి మరీ బ్రతుకుతూ ఉన్నావు. వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి అని చెప్పి కోరుకుంటూ ఉన్నావు. కానీ నిజంగా నీ మంచితనానికి భగవంతుడు ఎప్పుడూ కూడా నీకు తోడుగానే ఉంటాడు. నిన్ను కష్టాల్లో ఉన్నప్పుడు, ఆపదలో ఉన్నప్పుడు ఏదో ఒక రకంగా నీకు సహాయపడుతూనే ఉంటారు. కానీ నీ ఆలోచన విధానానికి తగ్గట్లుగా వారి ఆలోచన విధానం అనేది లేదమ్మా. నువ్వు తెలుసుకోలేకపోతున్నావు. ఎందుకంటే కేవలం వారు నీ చేత పనులు గడిపించుకోవడం కోసం మాత్రమే, వారు ఉన్న అవసరాలను తీర్చుకోవడం కోసం మాత్రమే, వారికి ఏదైనా ఒక పని పట్ల అవగాహన లేదో ఆ అవగాహన కల్పించుకోవడం కోసం మాత్రమే నలుగురిలో విలువ అనేది తెచ్చిపెట్టుకోవడం కోసం మాత్రమే. ఏది ఏదైనప్పటికీ కూడా ఇక్కడ వారి స్వార్థం కోసం వాళ్ళు మాత్రమే పనిచేస్తున్నారు. అంటే నీ తోబుట్టువులు, నీ అన్నదమ్ములు, నీ అక్క చెల్లెళ్ళు వీళ్ళందరూ వాళ్ళ పిల్లలు కేవలం నిన్ను ఒక అస్త్రంలాగా వాడుకుంటున్నారు. ఇలా వాడుకుంటున్నారు అని చెప్పి నీకు నేను చాలాసార్లు ఎన్నో రకాలుగా హెచ్చరించాను, తెలియపరిచాను. అయినా నువ్వు తెలుసుకోవట్లేదు. తెలుసుకొని కూడా మళ్ళీ వాళ్ళ బుట్టలో పడిపోతూ ఉన్నావు. ఏది ఏదైనప్పటికీ కూడా నువ్వు చేసే పుణ్యం అనేది ఎప్పటికైనా కానీ నీకు ఏదో ఒక రకంగా ఉపయోగపడుతుందమ్మా. నీకు కలిసి వస్తుంది, ఎక్కడో ఒక దగ్గర నీకు పనికొస్తుంది. ఈ రోజున నిన్ను మోసం చేసి నీ నుంచి ఏదైతే వాళ్ళు పొంది దానితో సంతోషంగా బ్రతుకుతున్నారో అది శాశ్వతమైతే కాదు, తాత్కాలికమే. ఎప్పుడైనా కానీ ఎదుటివారి దగ్గర న్యాయంగా ఉండి మనం కూడా న్యాయాన్ని ఆశించి ఆ న్యాయమైన మార్గంలో అడుగుపెట్టినప్పుడు మాత్రమే ఏదైనా కానీ నీకు చిరకాలం నిలబడుతుంది. అలా కాకుండా మోసపూరితంగా చేసిన సంపాదన కానీ, ఆదాయం కానీ, పనులు కానీ మధ్యలో కాస్తంత నీకు సంతోషాన్ని ఇచ్చినప్పటికీ కూడా వాటి వల్ల నువ్వు భవిష్యత్తులో నష్టపోక తప్పదు. ఆ విషయాన్ని వారు పూర్తిగా గ్రహించలేకపోతున్నారు. ఇప్పుడు ఏదైతే వారికి ఫలితం కనిపిస్తుందో, వారు చేస్తున్నది సరైనది అని వాళ్ళకు అనిపిస్తుందో, వాళ్ళ మనసుకు తృప్తినిస్తుందో దాన్ని మాత్రమే నమ్ముకుని జీవితంలో అడుగు ముందుకు వేసి నిన్ను మోసం చేస్తూ ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ ఉన్నారు కదా బిడ్డ, ఇది కేవలం తాత్కాలికమే అని వారికి తెలియటం లేదు. ఇక్కడ నేను అటువంటి మోసపూరితమైన మనుషుల గురించి మాట్లాడడానికి రాలేదు. కేవలం నీ మంచి మనసుని నువ్వు ఈ విధంగా గనక వేరే వారి అవసరాలను తీర్చుకోవడం కోసం నిన్ను ఒక పాములా వాడుకుంటున్నారు. అది నువ్వు గ్రహించలేకపోతున్నావు. వారి అవసరాలను తీర్చుతున్నప్పుడు నీకు ఏదైనా అవసరం వచ్చినా, నీకు కాసేపు మాట్లాడాలి అనిపించినా, వారితో నీకు ఏ విధమైన పని పడినా మనస్ఫూర్తిగా మనసులో ఎటువంటి కల్మషం అనేది లేకుండా ఎప్పుడూ కూడా నీ కోసం ముందడుగులో ఉంటున్నారా లేదా అనేది నువ్వు గ్రహించాలి. నువ్వు ఎదుగుతున్నప్పుడు ఎటువంటి దుర్మార్గమైన మాటలు, చుండు మాటలు లేకుండా వారు మనస్ఫూర్తిగా సంతోషపడుతున్నారా లేదా అనేది నువ్వు గ్రహించాలమ్మా. ఎప్పుడైనా కానీ నీ సంతోషమే వారి సంతోషంగా భావించి నచ్చిన వారు నిన్ను ప్రేమగా చూసుకుంటూ ఆప్యాయతంగా నా రక్త సంబంధమే కదా అని చెప్పి నీ దగ్గరికి తీసుకుంటున్నారా లేదా అనేది నువ్వు గమనించాలి. కానీ ఈరోజు నిన్ను ఎప్పుడైనా కానీ ఈ విధమైనటువంటి బరువుని నీ గురించి వారు పెట్టుకోవటం లేదు. నీ కోసం ఒక రూపాయి కూడా ఖర్చు చేయటం లేదు. కనీసం నువ్వు తినే అన్నం ముద్దను కూడా లెక్క కడుతున్నారు. కనీసం ఒకరోజు నీకు వెళ్ళి ఉండే అవకాశం కూడా లేదు. దీని అంతటికీ కారణం కూడా ఆ దుర్మార్గపు ఆలోచన. ఇక్కడ వారికి కావలసింది నీ చేత వారికి తెలియనివి తెప్పించుకునే ఒక వస్తువు మాత్రమే తప్ప నీవు తన తోబుట్టువుగా ఎటువంటి ప్రేమను కూడా ఆప్యాయతను కానీ వారు నీ మీద చూపించడం లేదు. అలా చూపించడానికి సిద్ధంగా కూడా లేరు. ఇదే నువ్వు తెలుసుకోవాల్సిన నిజం. ఇక్కడ ఇవన్నీ కూడా నీ జీవితంలో జరుగుతున్నప్పుడు ఏముందులే, నాకంటూ ఎవరున్నారు, తప్పో ఒప్పో ఎవరి పాపాన వాళ్లే పోతారు, ఎవరి కర్మను వాళ్లే అనుభవిస్తారు. నా వంతు సహాయం నేను చేస్తాను. ఎవరినైనా కానీ భగవంతుడు చూస్తూనే ఉంటారు కదా. వారు చేసిన తప్పులకు ఎప్పుడైనా ఒకరోజు శిక్ష తప్పదు కదా. నా మంచితనానికి ఎప్పుడైనా ఒకరోజు పుణ్యం దక్కుతుందా, దక్కుతుందిలే అని చెప్పి నువ్వు దాన్ని ప్రతిదీ కూడా సర్దుకుంటూ వెళ్ళిపోతున్నావు. అంటే వారు ఏది చేసినా కూడా గొర్రెలా తలోపుతున్నావంటే చివరికి నిన్ను పూర్తిగా దెబ్బతినేలా చేస్తారమ్మా. ఎప్పుడైనా నిప్పు అనేది మనం వెలిగించినందైనా దాన్ని మన ఇంట్లో ఉండే నిప్పైనా, మన సొంతంగా తయారు చేసుకునే నిప్పైనా, మనం డబ్బులు పెట్టి కొని తెచ్చుకున్న నిప్పైనా సరే అది మనల్ని కాలుస్తుంది. అవును కదా, అది మన నిప్పే కదా అని చెప్పి దాన్ని నువ్వు ఇంట్లో ఉన్నప్పుడు ముట్టుకుంటే అది కాలకుండా ఉంటుందా? ఖచ్చితంగా కాలుతుంది. ఈ విధంగా చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుని బాధపడే ప్రయత్నం అయితే అస్సలు చేయొద్దు. మీరు దాని జోలికి వెళ్లకుండా జాగ్రత్త పడటం అనేది ముందడుగుగా తెలివిగా వేసుకునే ఒక మొదటి తెలివైన నిర్ణయం. ఈ తెలివైన నిర్ణయం అనేది నీకు ఏ విధంగా ఉండాలి అంటే కర్ర విరగకూడదు, అలా అని పాము కూడా చాకూడదు అనే విధంగా ఉండాలి. నువ్వు ఎప్పుడు కూడా నీ తోబుట్టువుని అంటే నీ అన్నదమ్ముల్ని, అక్కచెల్లెల్ని, అదే నీ రక్త సంబంధీకుల్ని దూరంగా చేసుకో అని చెప్పి నేను ఇక్కడ చెప్పడం లేదు. కానీ వారు నీతో ఏ విధంగా అయితే ప్రవర్తిస్తున్నారో వారితో నువ్వు అదే విధంగా ప్రవర్తించాలి. వారు నిన్ను అవసరానికి ఉపయోగించుకుంటున్నారా? వారికి నువ్వు అవసరమైనప్పుడల్లా ఉపయోగపడుతున్నావా? నీ అవసరానికి వారిని ఉపయోగపడమని చెప్పి గట్టిగా మాట్లాడాలి. వారు నీకు ఏ విధమైన సహాయం చేయనప్పుడు వారికి కూడా నువ్వు సహాయం చేయడానికి సిద్ధపడకూడదు. వారు నిన్ను మోసం చేస్తున్నారు అని చెప్పి గ్రహించినప్పుడు నువ్వు కూడా వారిని వాళ్ళ మోసంలో పడకుండా జాగ్రత్త పడాలి. ఎక్కడికక్కడ ప్రతి విషయంలో కూడా నా రక్త సంబంధమే కదా అని, ఒక తల్లికి పుట్టిన వాళ్ళమే కదా అని, నా తోబుట్టువే కదా అని నన్నెందుకు మోసం చేస్తుంది, నన్నెందుకు అవమానిస్తుంది అని చెప్పి నువ్వు గట్టిగా గుడ్డిగా గనక నువ్వు నమ్మావు అంటే ఈ రక్త సంబంధమే నీకు తెలియకుండా నీ బంధువులలో నీ గురించి చులకన చేసి చెప్తున్నారు. నీ రక్త సంబంధమే నీ బంధువులలో నిన్ను ఎక్కడికక్కడ మైనస్ చేస్తూ వస్తున్నారు. నీ రక్త సంబంధమే నిన్ను తన యొక్క బిడ్డల దగ్గర ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు వారితోటి అని చెప్పి నీ మీద విలువను తగ్గించి చెప్తున్నారు. నీ రక్త సంబంధమే నీ దగ్గర నుంచి ధనం ఎలా నాశనం చేయాలని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. నీ రక్త సంబంధమే నువ్వు సంతోషంగా ఉన్నప్పుడు నాలుగు గోడల మధ్య కుల్లి కుల్లి ఏడుస్తూ ఉన్నారు. నీ రక్త సంబంధమే నువ్వు ఏదైనా కానీ డౌన్ అయ్యి కింద పడిపోయినప్పుడు వారు సంతోషంగా పండగ చేసుకుంటున్నారు. ఇటువంటి రక్త సంబంధాన్ని కనుక నువ్వు గుడ్డిగా ఇక నుంచి నమ్మావు అంటే కోలుకోలేని దెబ్బ కొట్టే అవకాశం ఉంది. అలా కోలుకోలేని దెబ్బ కొట్టిన తర్వాత నువ్వు దెబ్బతిన్న తర్వాత వెనక్కి తిరిగి చూసుకున్నా కూడా ఎటువంటి లాభం అనేది ఉండదు. ఇక్కడ ఎవరిని కూడా ఎవ్వరూ నమ్మలేనటువంటి రోజులు. అవసరానికి మాత్రమే మన వాళ్ళు, అవసరం తీరిపోయాక పరాయి వాళ్ళు. ఎప్పుడైనా కానీ ఒకరు మన దగ్గరికి ప్రేమగా ఆప్యాయతగా వచ్చారు అంటే ఏదో అవసరం ఉంది వచ్చారు. కానీ మొదటగా గ్రహించాలి, ఎందుకంటే నిజంగా అంత ప్రేమను చూపించేవారు ఇప్పటి రోజుల్లో ఎవరూ లేరు. అవన్నీ కూడా నీ యొక్క అమ్మమ్మల కాలంలో, తాతయ్యల కాలంలోనే పూర్తయిపోయాయి.
అప్పుడు అంతా కూడా ఒక నాటకంలా నడుస్తూ ఉంటుంది. ఎవరిని ఎవ్వరు కూడా నమ్మకూడదు. ఎవరిని ఎవ్వరు కూడా ఆ డబ్బు నమ్మి ఇవ్వటం లేదా వస్తువు నమ్మి ఇవ్వటం, లేదంటే కనుక వారి కోసం సమయాన్ని కేటాయించడం, ఇటువంటివన్నీ కూడా చేస్తూ ఉండటం వల్ల ప్రేమ మాయ మాటలు అనేవి వాటిని వాడుకొని చాలా దారుణంగా మోసం చేస్తున్నారు బిడ్డ. అంత దారుణమైనటువంటి మోసపూరితమైనటువంటి జీవితంలోకి నువ్వు వెళ్ళిపోకూడదు. చేతులు కాల్చుకొని బాధపడకూడదు. ఎందుకంటే నీ యొక్క మనస్తత్వం అనేది చాలా సెన్సిటివ్గా ఉంటుంది. చిన్నదానికే పడుకొని ఏడ్చుకుంటూ ఉంటావు. ప్రతిదానికి కూడా అతిగా ఆలోచిస్తూ ఉంటావు. నాకంటూ ఎవ్వరు లేరే అని చెప్పి ఇప్పటికే చాలాసార్లు బాధపడి ఉన్నావు. ఒకరు నిన్ను సక్సెస్ఫుల్గా మోసం చేశారు అంటే మోసం చేసిన వారి యొక్క తప్పు కంటే కూడా మోసపోయిన నీ దగ్గర తప్పే ఎక్కువ ఉంటుంది. ఎందుకు అంతలా నమ్మాలి? అంతలా నమ్మకం ఎందుకు పెట్టుకోవాలి? ఎవరు పెట్టుకోమన్నారు చెప్పు? మోసం చేయటం వారి తప్పు కాదు, మోసపోవటం నీ తప్పు. మోసపోకుండా ఉండాలి అంటే నీలో తెలివితేటలు పెరగాలి. ప్రతి మనిషికి కూడా తెలివితేటలు ఉంటాయి. వాటిని అవసరం వచ్చినప్పుడు బయటకు తీసి వాడుకోవాలి. మొహమాటం, సిగ్గు, భయం వీటన్నింటినీ కూడా నువ్వు నీతో పాటు ప్రయాణించేలా చేసుకుంటే నీకే నష్టం తప్ప ఎదుటి వారికి ఏది కూడా ఉండదు. ఎక్కడ అవకాశం దొరుకుతుందా, ఎక్కడ వీరిని ఏ విధంగా నొక్కాలా తొక్కాలా, ఎక్కడ బజారున పెట్టాలా, ఎలా అలుసుగా చూడాలా అని చెప్పి 1000 కళ్ళతోటి కాచుకుని కూర్చునే పాముల మధ్య బ్రతుకుతూ ఉన్నావు. కాబట్టి కాస్తంత జాగ్రత్తగా ఉండాలి, కాస్తంత తెలివిగా ఉండాలి, కాస్త మెలకువగా ఉండు. ఎప్పుడైనా నేను మాట చెప్పినా కూడా అది నీ కోసం మాత్రమే చెప్తాను, నీ భవిష్యత్తు కోసం మాత్రమే చెప్తాను, నీ బాగు కోసం మాత్రమే చెప్తాను. నిన్ను బాధ పెట్టే ఏ బంధం కూడా నీకొద్దు. నిన్ను బాధ పెట్టిన వారు ఆనందపడుతున్నారు అంటే అంతకంటే రాక్షసత్వం మరొకటి ఉంటుందా చెప్పు? కాబట్టి అటువంటి రాక్షసులను వదిలిపెట్టేసేయి. మనసుని దృఢంగా మార్చుకోవాలి. చీటికి మాటికి జారిపోయినట్లుగా వాళ్ళు లేకపోతే, వాళ్ళు మాట్లాడకపోతే నేను ఉండలేను, నా వల్ల కాదు అని అలా అనుకునేటట్లుగా నీ యొక్క ప్రవర్తన ఉండకూడదు. తెలివిగా ఆలోచించు. సంవత్సరం పెరిగే కొద్దీ నీ వయసు కూడా పెరుగుతూ ఉంది. కాబట్టి కాస్త మెచ్యూరిటీ లెవెల్స్ అనేవి పెంచుకుంటూ రావాలి. అప్పుడే నీకు కూడా ఒక అవగాహన అనేది కలుగుతుంది. ఆ అవగాహన నిన్ను అందనంత ఎత్తులో కూర్చోబెడుతుంది. నీ సమయం, నీ ఆనందం, నీ ఆరోగ్యం, నీ శరీరం యొక్క తత్వాన్ని బట్టి ఏది ఎప్పుడు ఎలా చెయ్యాలి, ఏం తినాలి, ఎంతసేపు పడుకోవాలి, మనసుకు సంతోషంగా ఉండేలా ఏం చేసుకోవాలి, పాజిటివ్గా ఉండాలి అంటే ఎవరితో మాట్లాడాలి, ఇవన్నీ కూడా గ్రహించి కొత్త సంవత్సరాన్ని మొదలుపెట్టు తల్లి. అంతా ఆనందంగా గడిచిపోతుంది. అర్థమైంది కదా? కాబట్టి నువ్వు ఈ బాబా చెప్పేటువంటి ఈ సందేశాన్ని పూర్తిగా విని నువ్వు అనుసరించి ఆ నా దారిలో నడిచావు అంటే ఈ కొత్త సంవత్సరం అంతా కూడా నీకు ఆనందాల వెలుగుల, ఆ వెలుగులలో నువ్వు చాలా నిర్భయంగా ధైర్యంగా నడుస్తూ నీ జీవితాన్ని నువ్వు కొనసాగిస్తావు. కాబట్టి బాబా మీద నమ్మకంతో ఉండమ్మా, నీకంతా మంచిగా జరుగుతుంది. నీ సాయి నీకు తోడుండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.